ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ 28, 29, 30 తేదీల్లో వృశ్చిక రాశి వారు మౌనంగా ఉండండి చాలు, శుభవార్తలు వింటారు. జాగ్రత్తగా వినండి. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ 28, 29, 30 తేదీల్లో ఏ విధమైనటువంటి శుభవార్తలు వినబోతున్నారు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో 8వ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ రాశి వారికి రాబోయే కాలంలో అంటే ఏప్రిల్ 28, 29, 30 తేదీల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరించబోతూ ఉన్నాయి. పట్టింది బంగారం కాబోతూ ఉంది. వీరి యొక్క జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఊహించని ఫలితాలు ఈ రాశి వారు చూడబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ తేదీల్లో ముఖ్యంగా ఎన్నో శుభవార్తలు కూడా వింటారని చెప్పడంలో సందేహం లేదు. ముఖ్యంగా వీరి యొక్క కెరియర్ వారీగా చూసుకున్నట్టయితే ఎవరైతే ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నారో లేదా విద్యను పూర్తి చేసుకుని ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ కాలం బాగానే కలిసి వస్తుంది. ఎవరైనా కూడా ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే ప్రమోషన్లు లభించే అవకాశం, సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రమోషన్లు లభిస్తాయి కాబట్టి ఆర్థికంగా డబ్బు కూడా అదే రీతిలో సంపాదించబోతూ ఉన్నారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ యొక్క పట్టుదలని అసలు విడవద్దు. ఈ సమయంలో ముఖ్యంగా ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం గట్టిగానే చేయండి. ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా మనకు అనుకూలంగా ఉన్నటువంటి రోజుల్లో, మనకి కలిసి వచ్చేటటువంటి రోజుల్లో కనుక మనం ప్రయత్నం చేశాము అంటే ఆ ప్రయత్నానికి తగిన ఫలితం అనేది ఖచ్చితంగా మనమైతే పొందగలుగుతాము. అందుకే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా మీ ప్రయత్నాన్ని మాత్రం విడిచిపెట్టకుండా ప్రయత్నం చేశారు అంటే మీకు ఉద్యోగం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఆర్థికంగా డబ్బు విషయంలో కూడా స్థిరపడతారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారు చాలా సున్నిత మనస్కులై ఉంటారు. ఎవరు ఏదన్నా కూడా వెంటనే నొచ్చుకుంటూ ఉంటారు. దానితో పాటుగా ఈ రాశి వారు ప్రతి విషయాన్ని కూడా కొంచెం ఈజీగా తీసుకునే మైండ్ సెట్ ఉన్న వాళ్ళు కూడా ఈ వృశ్చిక రాశి వారిలో ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో మీకు ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఎదురైనా కూడా వాటిని పక్కన పెట్టి ముందుకు వెళ్తేనే అదృష్టం మీ వెంట ఉంటుందని చెప్పాలి. ఈ సమయంలో అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అధిక అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైనా కొత్తగా క్రియేటివిటీగా ఏదైనా చెయ్యాలి అనుకుంటూ ఉన్నట్టయితే వీటిలో కూడా అవకాశాలు అనేవి ఈ 3 తేదీల్లో కూడా మీకు రాబోతూ ఉన్నాయి. అవకాశాలు వినియోగించుకుంటేనే అదృష్టం నిలబడుతుంది. ఎప్పుడూ కూడా మనకు అదృష్టం అనేది వస్తుంది, కానీ దాన్ని నిలబెట్టుకోగలిగితే మాత్రమే ఆ అదృష్టాన్ని మనం ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాము. అదృష్టం వచ్చిందంటే మనకి ఎన్నో పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఎన్నో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఎంతో కాలం నుండి మనం చెయ్యాలనుకుంటున్న పనులు ఆగిపోతూ ఉన్నట్టయితే ఆ పని పూర్తి చేయడానికి ఒక అవకాశం దొరికినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ వైబ్స్ రావడం, ఏదైనా శుభకార్యం చేయాలని అనుకుంటూ ఉంటే ఆ శుభకార్యానికి ఒక దారి దొరకడం, డబ్బు పరంగా ఆలోచన చేస్తూ ఏవైతే పనులు ఆపేశారో డబ్బు వచ్చే మార్గం దొరకడం, ఇలాంటి సూచనలు కనిపిస్తూ ఉంటాయి. అదృష్టం వచ్చేసింది అంటే మనకి మంచి జరిగిపోద్దని కాదు, ఆ సూచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటిని పట్టుకుని కనుక ముందుకు వెళ్ళగలిగితే లాభం ఖచ్చితంగా చూస్తారు. ఈ 3 తేదీల్లో ఏ శుభకార్యం చేయాలన్నా, లేదంటే ఏదైనా వ్యాపారం, ముఖ్యంగా ఉద్యోగస్తులు ఉద్యోగం చేస్తూనే ఏదైనా వ్యాపారం పెడదాము, సక్సెస్ అవుద్దేమో అని ఎంతో కాలం నుంచి అనుకుంటూ దాన్ని అలా గెంటుకుంటూ వచ్చేస్తున్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా వ్యాపార రీత్యా కూడా కలిసి వచ్చేటటువంటి కాలం వృశ్చిక రాశి వారికి ఉంది. వాహన యోగం అంటే మీరు ముఖ్యంగా ఈ సమయంలో ఏదైనా వాహనం కొనుగోలు, కార్లు లాంటివి కానీ బండ్లు లాంటివి కానీ కొనుగోలు చేయాలనుకున్నా కూడా ఈ మంచి రోజుల్లో కొనుగోలు చేసుకోవచ్చు. వ్యాపారం పెట్టాలనుకున్న వాళ్ళు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ వ్యాపారం పెట్టాలనుకుంటే కనుక ఉద్యోగాన్ని వదిలేసి పెట్టే ఆలోచన చేయొద్దు. ఇది మీకు రాబోయేటటువంటి కాలంలో కష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంటే వ్యాపారం సక్సెస్ అవ్వదా అని అంటారేమో, వ్యాపారం సక్సెస్ అయినా కూడా వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఉద్యోగాన్ని వదులుకోవడం మంచి పద్ధతి కాదు. ఉద్యోగాన్ని వదిలేసుకున్నారు అంటే మీ సమస్యలు మీరే ఖచ్చితంగా కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఉద్యోగాన్ని మాత్రం వదులుకోవద్దు. ఉద్యోగరీత్యా కూడా మీ పని మీరు చూసుకుంటేనే పక్కన ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటే పెట్టుకోండి, అంతేకాని వదిలేయాలన్న ఆలోచన చేయొద్దు. అదే ఏది మేము ఉద్యోగం ఏమీ చేయట్లేదు, వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాము అంటే కనుక మీరు ఖచ్చితంగా వ్యాపారం మొదలు పెట్టేసుకోవచ్చు. అంటే ఏదైనా ఉద్యోగం అనే కాదు, ఏదైనా ఒక పని చేస్తూ మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం ట్రై చేస్తున్నాం అన్నప్పుడు మాత్రం దాన్ని మాత్రం వదులుకోవద్దు. అంటే వచ్చేటటువంటి డబ్బును వదులుకోవద్దు అని చెప్తున్నాం అనమాట. ఇక వృశ్చిక రాశి కుటుంబ జీవిత విషయానికి వద్దాం. కుటుంబ జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీరు చెప్పేటటువంటి మాటలు మీ కుటుంబ సభ్యులు వినే అవకాశం ఉంది. మీరు ఏదైతే మీ జీవితంలో జరగాలి అనుకుంటున్నారో దానికి మీ కుటుంబ సభ్యులు అంగీకరించాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయి. వివాహరీత్యా ఎవరైతే ఎంతో కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా ఫలితం సరిగ్గా లేదు అంటే వివాహాలు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎంతమందిని చూసుకున్నా కూడా వివాహాలు జరగడం లేదు, ఏదో ఒక అడ్డంకి వస్తుంది అనుకుంటే ఈ సమయంలో వివాహ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. సంతాన యోగం కూడా కనిపిస్తూ ఉంది. సంతానం రీత్యా కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సంతానం పరంగా కూడా చాలా బాగుంటుందని అయితే చెప్పుకోవాలి. కాబట్టి సంతానం గురించి ఎటువంటి ఆలోచన చేయవద్దు. ఈ సమయంలో బాగానే కలిసి వస్తుంది. అదృష్ట యోగం ఉంది. ప్రేమ వివాహాలు, ముఖ్యంగా ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేవారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఎంత అదృష్టం ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాల్లో సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు ఒకవేళ ప్రేమ జీవితం పరంగా మీ కుటుంబ సభ్యులు ఒప్పించాలి మీ ప్రేమ పెళ్లికి అంటే కనుక ఈ తేదీల్లో ప్రయత్నం అనేది చెయ్యండి. ప్రయత్నం చేస్తేనే కదా ఫలితం ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి మంచి రోజుల్లో కనుక ప్రయత్నం చేశారు అంటే 100%లో 95% మీకు కలిసి వచ్చేటటువంటి అవకాశమే కనిపిస్తుంది. కాబట్టి గట్టి ప్రయత్నం చేయండి. ఒకసారి మాట్లాడి వదిలేయడం కాదు, గొడవలు పెట్టుకోవడం కాదు, అర్థమయ్యే విధంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. గతం జోలికి వెళ్ళే ప్రయత్నం చేయొద్దు. అంటే ఎవరైనా శత్రువులు, వాస్తవంగా గతంలో శత్రువులు ఎవరైనా ఉన్నారు అంటే వారు మళ్ళీ ఈ సమయంలో తిరిగి మీ జీవితంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా వచ్చినప్పుడు వారి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. గతంలో జరిగినటువంటి గొడవలు తెచ్చుకోవడం కానీ అలాంటివి ఏవి చేయొద్దు. వారు మీతో ఎలా ఉన్నారో అదే విధంగా ప్రవర్తించండి, కానీ వారితో జాగ్రత్తగా ఉండండి. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యరీత్యా చూస్తే మీకు మాత్రమే కాదు, ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీ ఆరోగ్య సమస్యలన్నీ తీరేటటువంటి అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. విద్యా జీవితం పరంగా చూసుకుంటే విద్యా జీవితం పరంగా వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఎత్తులోనే ఉంటారని చెప్పాలి. వీరికి చదువు అంటే చాలా ఇష్టం అని చెప్పుకోవాలి. కాబట్టి చదువు రీత్యా కూడా బాగానే కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ తేదీల్లో అంటే ఇప్పుడు చెప్పినటువంటి తేదీల్లో మీరు ఏదైనా కొత్త పని చెయ్యాలన్నా మంచి పని చేయాలన్నా కూడా ప్రారంభించుకోవడానికి చాలా బాగుందని చెప్పుకోవాలి. ఏప్రిల్ 28, 29, 30 తేదీల్లో మీరు ఏదైనా శుభకార్యానికి శ్రీకారం చుట్టాలన్నా కూడా, ఏ పని చేయాలన్నా కూడా కలిసి వచ్చేటటువంటి కాలం. కొన్ని తేదీల్లో మనకు బాగా కలిసి వస్తుంది. మన జాతకరీత్యా కానీ రాసుల రీత్యా అంటే నక్షత్రాల ప్రకారం కూడా కొన్ని కొన్ని తేదీలు అనేవి మనకు కలిసి వస్తూ ఉంటాయి. అలా ఈ సమయంలో ఈ 3 తేదీల్లోని కూడా ఈ రాశి వారికి అదృష్ట యోగం ఉంది. కాబట్టి ఏది చేసినా కూడా ఈ సమయంలో చేసే ప్రయత్నం చేయండి. కొత్త మనుషుల్ని కలుస్తారు, కొత్త కొత్త పరిచయాలు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా వృశ్చిక రాశి వారు ఏప్రిల్ 28, 29, 30 తేదీల్లో ఏ విధమైనటువంటి ఫలితాలు చూస్తారు, వీరు ప్రయత్నం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయని చూస్తారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.